న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆధ్యాత్మికవేత్త గోనుకుంట్ల సురేష్ బాబు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి విజిత్ గారు నమస్కారం అండి సురేష్ బాబు గారు మామూలుగా లక్ష్మీ మాత పేరు వచ్చింది లక్ష్మీ అమ్మవారి పేరు వచ్చింది అని అంటే ఐశ్వర్యం మాత్రమే లక్ష్మి అనుకుంటూ ఉంటాం కానీ అష్టలక్ష్ములు ఉన్నారు మనకి అయితే ఈ లక్ష్ములు ఒక్కొక్క లక్ష్మి ఒక్కొక్క దానికి ఆధారం మన జీవితానికి ముడిపడి ఉంది ప్రతి లక్ష్మి కూడా కానీ ఏ రకంగా ముడిపడి ఉంది ఏ లక్ష్మి మనకి ఏం ప్రసాదిస్తుంది మనం ఎలా అనుసంధానం చేసుకోవాలి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరం మర్చిపోతున్నాం పక్కన పెట్టేస్తున్నాం లక్ష్మి అంటే లక్ష్మీ అమ్మవారు ధనము ఈ కాన్సెప్ట్లోనే మనం పూజలు చేసినా ఏం చేసినా అసలు ఎవరు ఈ అష్టలక్ష్ములు వీళ్ళని మన జీవితానికి ఎలా అనుసంధానం చేసుకోవాలో వివరించండి ఉజిత్ గారు చాలా మంచి క్వశ్చన్ అండి మనం అష్టలక్ష్మి అని అనుకుంటా ఉంటాం చాలా మందికి వాటి పేర్లు కూడా ఐడియా ఉండదు పేర్లు ఉన్నాయి కానీ రియల్ లైఫ్ లో కాంపెంట్ ఎలా చేసుకోవాలి మనకి అష్టలక్ష్మి స్తోత్రం ఉందండి బాగా పవర్ఫుల్ అది చదువుతూ ఉంటారు అష్టలక్ష్మి స్తోత్రం అయిపోతుంది ఈవెన్ పూజలు చేసేటప్పుడు కూడాను అష్టలక్ష్మిని ఆవాహనం చేసేటప్పుడు ఎనిమిది మంది మాతృకలను పెట్టేసి చేసేస్తూ ఉంటారు అంతవరకే తెలుసు అండి ఒక పూజ పరంగా ఇప్పుడు ఉన్న జనరేషన్ కి మీరు అడిగిన విధంగా లక్ష్మి అంటే ఏంటి శ్రీ అంటే ఏంటి శ్రీ నుంచి లక్ష్మి అంటే ఇంతమంది లక్ష్మి అవసరమా ఐశ్వర్య లక్ష్మి రాజలక్ష్మి విద్యలక్ష్మి సంతాన లక్ష్మి కవితాలక్ష్మి సంగీత లక్ష్మి గానలక్ష్మి గృహ లక్ష్మి సౌభాగ్య సౌభాగ్యలక్ష్మి మన వరమహాలక్ష్మి ఇంతమంది లక్ష్మీలు అన్నారు మనకేం చెప్తారంటేనండి ఇది బ్యూటిఫుల్ చెప్పారండి వేదాలలో శ్రీ అని వాడతారు లక్ష్మి అని ఎక్కువ వాడనరు శ్రీ అని వాడతారు ఎందుకంటే స్త్రీ అంటే ఇంటర్నల్ గా మనం ఫీల్ అయ్యే బ్లిస్ ఇంటర్నల్ గా ఎప్పుడైతే మనం కనెక్ట్ అవ్వమో బ్లిస్ అవ్వమో మనలో ఉన్న ఇంప్యూరిటీస్ లేకుండా పోతాయో ఆ రా వచ్చే ప్రక్రియ శ్రీ అంటారు అనమాట అమ్మవారి పైన మనకు వచ్చే ఒక పవిత్రమైన భావన అనుకోవచ్చా పర్ఫెక్ట్ అండి మన మైండ్లో ఇంప్యూరిటీస్ పోవాలండి కొన్నిసార్లు మనలో ఇంప్యూరిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినా గానీ చెడు ఆలోచన వచ్చేస్తాయి చికాక్గానే ఉంటుంది అందరికి వచ్చేస్తాయి అండి ఒక మనం ఎక్కడో బాగా ట్రావెల్ చేసి వెళ్ళిపోతామో అంత పెద్ద గుడికి వెళ్ళినా గానీ మనకి నెగిటివ్ థాట్స్ వచ్చేస్తాయి ఎందుకంటే వీఆర్ నాట్ మెంటల్లీ ప్యూర్ ప్యూర్ గా ఉండవండి అయితే ఈ ఇంప్యూరిటీస్ని పోగొట్టేసి ప్యూర్ గా మనలో ఒక శక్తి కావటాన్ని ఆ శక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో ప్రతిదీ మనం వైబ్రెంట్ గా చూస్తాం మన కళ్ళకి ప్రతిదీ వైభవంగా కనిపిస్తుంది ఆ ఫీలింగ్ రావటానికి శ్రీ అంటారు ఫస్ట్ అది సీడ్ అనమాట మన విత్తనం వేయటం అనమాట మరి లక్ష్మి ఏంటి శ్రీ లక్ష్మి అంటారు కొంతమంది పిలు శ్రీ అంటారు లక్ష్మి అంటారు లక్ష్మి వచ్చేటప్పటికి లక్ష్యం లక్ష్యం నుంచి లక్ష్మి వచ్చింది నేను ప్యూర్ గా ఉన్నాను ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ అయిన కోరిక కావాలి ఫిల్ఫిల్ కావాలి అది సంతానమే లేదనుకున్నా నాకు ఈ సంతానం కావాలి అనుకున్న ఎప్పుడైతే ఫీలింగ్ కూడా సంతాన లక్ష్యం అయిపోతుంది లక్ష్మి అంటే ఒక లక్ష్యం గురించి ఈ పవిత్రమైన భావంతో వర్క్ చేయడానికి లక్ష్మి అంటారు అంటే మనకి ఏదైతే కామ్యం ఉందో ఆ కామ్యానికి తగ్గట్టుగా మనం ఆ అమ్మవారిని మనకు అనుసంధానం అంతే కామ్య కామ్యాన్ని బట్టి వస్తుంది ఇప్పుడు రెండోది ఇక్కడ మనకేం చెప్తారంటే లక్ష్మికి స్త్రీకి చూసుకున్నాం అనుకోండి వెరీ సింపుల్ గా మా గురువులు చెప్తూ ఉంటారు మన రా గోల్డ్ వచ్చేటప్పటికి శ్రీ ఈ గోల్డ్ తో మనం దిద్దులు చేసుకోవచ్చు తర్వాత ఉంగరాలు చేసుకోవచ్చు నెక్లెస్ చేసుకోవచ్చు కదా అప్పుడు ఏమవుతుంది దీన్ని బ్రాస్లెట్ అంటాం ఇది నెక్లెస్ అంటాం కదా తర్వాత మనకి రకరకాలు పెట్టేసుకుంటాం ఆభరణంగా మారిపోతుంది అనమాట ఎప్పుడైతే మనకి శ్రీ ఉంటుందో మనకున్న లక్ష్యాన్ని బట్టి మనం సాధించుకోదాన్ని బట్టి సాధించుకునే ప్రక్రియ ద్వారా మనం సాధించుకుంటే సాధించుకోగలిగితే లక్ష్మీ మనకు వచ్చేసినట్లు అనమాట ఒకటి యాక్షన్ ఓరియంటెడ్ ఒకటి ఇన్సైడ్ అనమాట ఇది శ్రీ లక్ష్మి అందుకని మనకి ఇన్సైడ్ లక్ష్మి ఉండాలి బయట కూడా మనకు ఉండాలి కాబట్టి శ్రీ లక్ష్మి అని పిలుస్తారు ఇప్పుడు మనం కనుక చూసుకున్నాం అనుకోండి మన అష్టలక్ష్మి అంటారు చాలా మందికి ఈ పేర్లో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది ఫస్ట్ టు లక్ష్మి దిలక్ష్మి అసలు ఆదిలక్ష్మి అంటే ఏంటి నేను మా ఊరు వెళ్ళానండి మా మిస్సెస్ వాళ్ళ ఊరు గుంటూరు దగ్గర విలేజ్ అనమాట వెళ్ళిపోతే వాళ్ళ ఇంట్లో మేడ్ ఒక ఆమె వచ్చేసి ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి అని పిలుస్తుంటారు ఆమె లైక్ అంటే ఈ లక్ష్మి గురించి నేను చాలా బుక్స్ అంటే చదువున్నాను ఆ పేరు అర్థం చాలా హోలిస్టిక్ అనమాట ఆమెను పిలిచేసి అంటే మీ పేరు ఆదిలక్ష్మి కదా మీనింగ్ అని అడిగాను చలవదండి నేను ఆదివారం పుట్టాను కాబట్టి ఆదిలక్ష్మి అని పెట్టాను చూడండి ఒకటి వెరీ రైట్ థింగ్ ఏంటంటేనండి ఆదివారం పుట్టినందువల్ల ఆదిలక్ష్మి అని పెట్టారు ఆదివారం ఎందుకు పుట్టిన పెట్టే ఆదివారం మనకి సూర్యుని రిప్రజెంటే సూర్యుడు వచ్చేటప్పటికి సోలు రిప్రజెంటేషన్ చేస్తుంది ఆదిలక్ష్మి అంటే మీకేం కావాలో మీకు క్లియర్ గా ఉన్నారా లేదా అని తెలుసుకునే విధానమే ఆదిలక్ష్మి అంటే క్లారిటీ క్లారిటీ ఉండాలి అసలు ఏం కావాలి ఫస్ట్ లక్ష్మీదేవి మన చుట్టూ ఉంటుంది మన దగ్గర ఇది లేదు ఇది లేదు ఇది లేదు అనుకుంటూనే ఉంటాం కాబట్టి అసలు మీకేం కావాలి తెలుసా ఆ క్లారిటీ ఇంటర్నల్ గా ఉండటమే ఆదిలక్ష్మి అది అంటే బిగినింగ్ సో ఫస్ట్ ఎక్కడి నుంచి బిగిన్ అవ్వాలి మనకే కావాలి మనం అనుకుంటే వాళ్ళ దగ్గర అది ఉంది వీళ్ళ దగ్గర ఇది ఉంది వీళ్ళ దగ్గర ఉంది నేను ఎదగట్లేదు నేను ఎదగట్లేదు మా బాసి ఇవ్వట్లేదు నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను ఎంత హార్డ్ వర్క్ చేసినా గానీ నా హార్డ్ వర్క్ అంతా వేరే వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతుంటారు నన్ను అంత మోసం చేశారు నేను రాజకీయాలకు బలం అయిపోయి నేను అనుకుంటూ ఉంటాను వాళ్ళు వాళ్ళు తీసేయి బట్ వాట్ ఈస్ దర్ ఇన్సైడ్ యూ ఇన్సైడ్ ఉన్న ఆ స్టామినాని ఆ క్లారిటీని ఇదంతా పెట్టుకోవాలి ఆది అంటే అంటే ముందుగా మన సనాతన ధర్మంలో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం జోడించి చూసుకుంటే అసలు నువ్వెవరు నిన్ను నువ్వు తెలుసుకో ముందు అనే భావన ఉంటుంది కదా అది మనకి ఇలా తోటే మొదలవుతుంది కరెక్ట్ అండి మీరు ఏది ఉంటే హ్యాపీగా ఉంటారని దాని విషయంలో మీరు క్లారిటీ ఉందా లేదా ఈ క్లారిటీ ఉండటాన్ని ఆదిలక్ష్మి బిగినింగ్ ఫస్ట్ అనమాట అంటే మీకేం కావాలో మీకే చదవకుండా మీరు ఏది ఆనందంగా ఉంటారు మీకే చలవకుండా ఉంటే ఇంకేం వస్తుంది అదే కదా అందుకని మనకి ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా ఏం చెప్తారంటే లా ఆఫ్ అపాంటైన్స్ అని తర్వాత లా ఫోకస్ అని తర్వాత మన ఉదయాన్ని లగంగానే మంత్రం చేయించుకోవాలి ఎందుకంటే మన మైండ్ కి ఫోకస్ గా ఉండాలి మనకి ఇది కావాలని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్ ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకంటే యు బి మెంటల్ గా మీకు ఏం కావాలి చాలా క్లియర్ గా ఉండండి ఎప్పుడైతే మీరు మెంటల్ గా ఇది కావాలని క్లియర్ గా ఉన్నారనుకోండి సగం సక్సెస్ వచ్చేసినట్లు అంటే ఇప్పుడు ఆదిలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు ఆ ఫోకస్ అనేది అంటే నేనేంటి నేను ఏం చేయాలి అనే ఒక ఫోకస్ అనేది కలుగుతుంది మరి ఎలా అమ్మవారిని ఎలా ఆరాధించాలి మనకు ఆ స్థిరత్వం ఎలా వస్తుంది చెప్పారంటే మనకి చూడండి ధాన్య లక్ష్మి అని చెప్పారు హై ఎనర్జీ లెవెల్ మనకు ఉండాలి లో ఎనర్జీ ఉంటే లో అబండెన్స్ హై ఎనర్జీ ఉంటే ఎక్కువ ఉంటారు ఎందుకంటే జనాలు ఎలా ఉండాలి చాలా ఎనర్జెటిక్ గా ఉండాలి ఇప్పుడు ఫిల్మ్ అని చూస్తాం లేదంటే కొంతమంది హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ చూడండి చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు వాళ్ళు వాళ్ళు ఫిజికల్ గా చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు మెంటల్ గా చాలా ఫోకస్డ్ గా ఉంటారు చాలా క్లారిటీగా ఉంటారు చాలా బ్లిస్ఫుల్ గా ఎనర్జెటిక్ గా ఉంటారు అండి ఈ బ్లిస్ ఈ ఎనర్జీ మనకు కావాలంటే ధాన్య లక్ష్మి పట్టుకోవాలి అంటే మనం తినే ఫుడ్ మనకి యూజ్ఫుల్ ఉంటుంది సాత్విక సాత్వికమైన ఫుడ్ మనం తింటామా లేదంటే పాచిపైనం తింటామా రకరకాల స్పిరిటల్ టఫ్ అయిన లాన్ వేసుకుంటా ఉంటామా మనం తినే ఫుడ్డే మనకు హార్మ్ చేస్తుందా ఉపయోగపడుతుందా ఏంటి అని చెప్పేసి ధాన్య లక్ష్మి గురించి చేసుకోవాలి మనం తినే ఫుడ్ హోలిస్టిక్ అయిన ఫుడ్ మనకి యూజ్ అయ్యే ఫుడ్ మనం తినాలి ఫస్ట్ నెంబర్ టూ ఈ ధాన్య లక్ష్మి వచ్చేటప్పటికి ఎప్పుడు ఫుడ్ని అవమానించకూడదు టయానికి మనం తినకుండా ఇంకోసారి భోజనం ముందు కూర్చున్నప్పుడు భోజనాన్ని అవమానించటం లేదంటే భోజనాలు తెలుసో తెలియకుండా ఇన్సల్ట్ చేయటం కొన్నిసార్లు మనం దాచిపెట్టుకుని ఉంటాము లో పెట్టుకుంటాం మళ్ళీ పడేస్తూ ఉంటాం అనమాట ఇలా పడేయకూడదు అండి మనకి ఎంత అవసరమో అంత తీసుకోవాలి ఎప్పుడైతే మనకు అవసరమైనంత గా ఫుడ్ తీసుకుంటే అది లక్ష్మి అవుతుంది మనకు అవసరానికి మించి ఎక్కువగా పెట్టుకొని పాచి పెట్టుకొని పాడైందని పెట్టుకొని బయట వేస్తే ఆ అయిపోతుంది చూడండి ఒకటి మనకి లక్ష్మిని తీసుకొస్తే ఇంకొకటి ఆ లక్ష్మి అయిపోతుంది రెండు పక్క పక్కన ఉంటారండి లక్ష్మి అలక్ష్మి పక్క పక్కన ఉంటారు ఇది వచ్చేటప్పటికి ధాన్య లక్ష్మి మనం తినే ఫుడ్ మనకి ఎనర్జీ ఇవ్వాలి హై లెవెల్ ఎనర్జీని ఇచ్చే ఫుడ్ మనం తినాలన్నమాట నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనలో ఎనర్జీ ఉంది నెక్స్ట్ ఏం చేయాలి ధైర్య లక్ష్మి మనం వెళ్ళి పని చేయాలంటే భయపడుతూ ఉంటాం వీళ్ళు ఏమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు ఇది చేస్తే ఏమవుతుంది అది చేస్తే ఏమవుతుంది ఈ డబ్బులు పెడితే అసలు ఉంటాయా పోతాయా చదువుకుంటే టైం వేస్ట్ ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి వాళ్ళకి పెళ్లి నాకు చాలా మందికి పెళ్లి గురించి వస్తుంటారు వాళ్ళు బిగ్గెస్ట్ హడ్లు ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఈ పెళ్లి చేసుకుంటే ఇతను నన్ను ఎలా చూసుకుంటాడు అతను ఉండాలి మనకు ఒక రేషనల్గా అది టూ మచ్ లాగా వెళ్ళిపోకూడదు అనమాట టూ మచ్ ఎందుకంటే ఎవ్రీథింగ్ ఇస్ అ డివైన్ ఫ్లో అండి ఎందుకంటే ధైర్యం చేయాలన్నమాట ధైర్యం చేయాలి బోల్డ్ చేయాలి ఎలాంటి వ్యక్తి వచ్చినా సరే నేను మార్చి చేసుకుంటాను చేస్తాను ఏం చేస్తాను బికాజ్ ఐ విల్ అడ్జస్ట్ విత్ హీమ్ ఆర్ ఈ విల్ అడ్జస్ట్ విత్ అది ఇట్ ఇస్ ఇట్ ఇస్ టైం టేకింగ్ కదండి ప్రోసీజర్ ఏదైనా సరే టైం టేకింగ్ ప్రొసీజర్ ఇందులో అవమానాలు ఉండొచ్చు తర్వాత రిస్క్ ఉండొచ్చు కొన్నిసార్లు మనం చేస్తూ ఉంటే జనాలు మనల్ని అపహాస్యం చేయొచ్చు ఈ వాటిని బేస్ చేసుకొని ముందుకెళ్ళిపోవాలండి ఎవరి దగ్గర అయితే ధైర్యం ఉంటుందో ఇది నెక్స్ట్ స్టెప్ మనకు చెప్తూ ఉంటారు బోల్డ్ అంటే రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ అని చెప్తారు ఓకే ఓకే మన రిస్క్ తీసుకోకపోతే ఏమవుతుందండి మనకు కంఫర్ట్ జోన్ లో ఉంటే ఇప్పుడు కార్పొరేట్ అదే చెప్తుంటారు కదా కంఫర్ట్ జోన్ అంటుంటారు తర్వాత అవుట్ ఆఫ్ ది ఏమంటారు కంఫర్ట్ జోన్ వర్క్ చేయాలంటారు వాట్ ఈజ్ అవుట్ ఆఫ్ ది కంఫర్ట్ వర్క్ జోన్ అంటే రిస్క్ తీసుకుని ముందుకెళ్ళిపోవటమే అది ఎలా వస్తుందంటే ధైర్యం ఉంటేనే వస్తుంది ధైర్యం లేకపోతే ఏం వస్తుంది తర్వాత నెక్స్ట్ మనకేం చెప్తారంటే అండి గజలక్ష్మి అని చెప్తారు గజలక్ష్మి అంటే ఏదైనా గనక పని చేయాలంటే మనకొక ఒక ఎలిజిబిలిటీ ఉండాలి రాయాలిటీ ఒక దర్పం మనం చేసే పని బెగ్గింగ్ చేస్తున్నట్లు అడుకున్నట్లు ఉండకూడదు అనమాట ఒక ధైర్యంగా డిగ్నిటీగా హుందాతనంగా అది మనం సత్యంగా మనం చేసుకుని వెళ్ళిపోవటమే గజలక్ష్మి అంటారు రాయాలిటీ అథారిటీ కొంతమంది మనం చూసి ఉంటామండి వాళ్ళకు పోస్ట్ ఉంటుంది కానీ డమ్మి వాళ్ళు ఎలాంటి డిసిషన్ తీసుకోలేరు కొంతమంది పోస్ట్ ఉండదు చిన్న పనులు చేస్తున్నా గానీ మంచి ఎనర్జెటిక్ గా చేస్తూ ఉంటారు కొంతమందికి చిన్న చిన్న పనులు చేస్తుంటారు అన్ని తిరుగుతా అట్లా వాళ్ళకి అదారికే ఉండదు చూసారా ఈ బ్యాలెన్స్ ఉంటుంది అనమాట ఇప్పుడు ఎప్పుడైతే గజలక్ష్మి మన దగ్గర ఉంటుందో మనలో ఒక రాజరకమైన లుక్ ఉంటుంది దాంట్లో ఒక గాంభీర్యత ఉంటుంది ఏ పని చేసినా కానీ అది ఎలాంటి పని చేసినా గానీ అది మరి చిన్న పని చేయవచ్చు పెద్ద పని చేయొచ్చు కానీ ఇలాగనక చేసుకుంటూ వెళ్ళిపోతే గజలక్ష్మి అని చెప్తూ ఉంటారు రెండోది మనిషికి ఒక సక్సెస్ సాధించాలంటే ఒక సీక్రెట్ ఇందులో ఉందండి నేను ఎక్కువగా బురువులు మెయలేను కానీ ఏనుగును మచ్చిక చేసుకుంటే ఏనుగు ద్వారా అన్ని చేసుకోవచ్చు నేను ఫాస్ట్గా పరిగెత్తలేను కానీ అశ్వాన్ని గనక మచ్చిక చేసుకుంటే అశ్వాన్ నుంచి నేను ఎంత దూరం వెళ్ళిపోవచ్చు నేను వెళ్ళాలి ఆమె కానీ ఇంకో చోట ఇంకో చోట ఫ్లైట్లో ఎక్కాలి ఇక్కడ మనకి ఏం అండి గజలక్ష్మిని ఎందుకు పెట్టారంటేనండి మనం జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే మనం చాలా రిసోర్స్ని సపోర్ట్ తీసుకోవటం నేర్చుకోగలగాలి ఓకే టెక్నిక్ రావాలి ఇప్పుడు ఫోన్ కొనుక్కున్నా ఫోన్ మాట్లాడటం నేర్చుకోవాలి కదా స్మార్ట్ ఫోన్ వాడటం చాలా మంది ఇంకా ఉన్నారు అలానే మనకి వచ్చే టెక్నాలజీని నేర్చుకోవాలి అలానే కెమెరా ముందుకు రావాలి మాట్లాడాలి యాంకర్ పొట్టుకోవాలి ఇలా అంటే మన జీవితంతో ఉన్నతంగా ఎదగాలంటే మనం పైకి ఎదగటానికి మనం తీసుకోవాల్సిన సపోర్ట్ చాలా చాలా అవసరం ఉంటుంది అంటే ఆ మార్గాన్ని మనమే వెతుక్కోవాలి వెతుకున్న తర్వాత పైకి ఎదగటానికి మనం ఎలా వెళ్తాము వెళ్ళలేకపోతే సపోర్ట్ తీసుకోనైనా వెళ్ళాలి వెళ్ళాలి ఇదే మనకి చెప్తూ ఉంటుంది అంటే మన ఆ దారిని మనం క్రియేట్ చేసుకోవాలి అండి మనకి సముద్ర మతనం అదే చెప్తూ ఉంటుంది మనకి ఏం చెప్తుంది లక్ష్మీదేవిలో అంతర్దానం అయిపోయింది అందరూ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు ఏం చేయాలి ఏం చేయాలి అంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతే వేరే మార్గం ఏం లేదు సముద్ర మతాన్ని చిలగాలంటారు అంత పెద్ద సముద్రాన్ని ఎలా చిగుతారు అప్పుడు మందార పర్వతాన్ని తీసుకొని వచ్చి మరి ఆ మందార పర్వతాన్ని తీసుకురావాలంటే మళ్ళీ ఏం చేయాలి అదే మునిగిపోతూ ఉంటుంది మరి అందరం కలిసి ఏదో ఒకటి చేద్దాం పట్టండి అని చెప్పేసి నేను వచ్చేటప్పటికి కూర అవతారం మీరు వచ్చేటప్పటికి వాసుకి వచ్చేటప్పుడు ఇది వీళ్ళందరూ కలిసి ఇంత రిసోర్సెస్ గ్యాదర్ చేసుకోవాలి ఇందులో మనకున్న సీక్రెట్ ఏంటంటే రిసోర్స్ అక్యుములేషన్ గజలక్ష్మి వాసుకొని తీసుకొచ్చి పెట్టారు కదా తాబిని తీసుకొచ్చి పెట్టేస్తారు కదా ఇంతమందిని ఇలా మనకు కావాల్సిన ప్రతి రిసోర్స్ని గ్యాదర్ చేసుకోగలిగే సామర్థ్యం మనం పెంచుకోవాలి దీనిని గజలక్ష్మి అంటారు ఆ రాయాలిటీ ఆ అంతా రావాలి నెక్స్ట్ మనకి ఏం చెప్తారంటే అంటే సంతాన లక్ష్మి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి రియల్ లైఫ్ లో కూడా నేను చాలా చాలా కేసులు చూసాను ఎప్పుడైతే తల్లి పిల్లల మధ్య ఈ సత్సంబంధాన్ని ప్రేమ అనురాగాన్ని ఎప్పుడు మనం పెంపొందించాలండి కట్ చేయకూడదు ఇప్పుడు మనం చాలా మంది ఫ్యామిలీస్ మనం చూస్తుంటాం నువ్వు మిమ్మల్ని ఎందుకు మాట్లాడావు నువ్వు మీ పుట్టింటికి ఎందుకు వెళ్ళావు మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వీళ్ళు ఈ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఫ్యామిలీకి ఎందుకు హెల్ప్ చేస్తున్నాయి ఈ భోజనా మరదలు అని వీళ్ళని చాలా చూస్తూ ఉంటాను అలానే కొంతమంది అత్తమామలు సరిగ్గా చూడరు నేను చాలా ఫ్యామిలీని గమనించానండి వీళ్ళ అత్త మామల్ని మనకి ఈవెన్ వరమహాలక్ష్మిలో కూడా స్టోరీ అదే చెప్తారు కదా చారుమతిలో మనకి స్టోరీ ఏం చెప్తారు అత్తమామలు ఫస్ట్ చూసుకోవాలి హస్బెండ్ ని చూసుకోవాలి అప్పుడు లక్ష్మీదేవి ఇంటికి వచ్చేస్తుంది కదా అంటే ఆపోజిట్ తో ఎప్పుడు వర్క్ చేయడం నేర్చుకోవాలండి ఇక్కడ మనకి ఏం చెప్తారంటే సంతాన లక్ష్మిలో ఈ పీ జనాల మధ్య ప్రేమ అభిమానాలని ఓకే గౌరవ మర్యాదలని ఎప్పుడు పెంపొందిస్తూ వెళ్ళాలి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి కొంతమంది బాసుని తెగతిట్టేస్తుంటారు కదండి ఇంకా సార్ లక్ష్మీ వస్తుంది తిట్టుడే వచ్చేస్తుంది వాళ్ళకి ఏదో ఒకరోజు అవుట్ అక్కడ ఏదో ఒక రూపంలో మనకు లక్ష్మీదేవి వస్తుంది అంటే వాళ్ళ ద్వారానే వస్తుంది మనం కష్టపడ్డా కూడా కరెక్ట్ అండి సో ఎవరైతే మనకి ఇస్తున్నారో వాళ్ళని మనం ఇన్ రిటర్న్ హానర్ ఇంపార్టెంట్ అండి మన ఏ రిలేషన్స్ అయినా కానీ సంతానం ఈ మనుషుల మధ్య ఒక వెల్ బీయింగ్ ని అసోసియేషన్ ని ప్రేమ ని అభిమానాన్ని తీసుకుని వెళ్ళే ఒక కెపాసిటీ మన దగ్గర ఉండాలండి ఆ పర్సనాలిటీ బిల్డ్ చేసుకోండి చాలా మంది ధనం ధనం కాదు ధనానికి ఇవన్నీ ఇప్పటిదాకా మనం అసలు ఏది ధనం గురించి మాట్లాడుకోలేదు కదా ఎక్కడైనా మాట్లాడుకున్నావా తర్వాత మనకి విజయ విజయలక్ష్మి వస్తుందండి ఏమవుతుందంటే ఎవరైతే విజయం కోసం కష్టపడతారో లక్ష్మీదేవి వాళ్ళ దగ్గర ఉంటుందండి ఇంత ఇంత ఇన్ని ఆల్రెడీ తీసుకున్నావు కదా ఇప్పుడు దాకా అన్ని తీసేసుకున్నాం కదా ఫైనల్ గా ఇదన్నీ ఉన్న తర్వాత కూడా విజయాన్ని గురించి పోట్లాడ మనకు ఫైట్ చేయకపోతే లక్ష్మీదేవి రాదండి మనకి ఏం చెప్తారంటే మనకి ఇంద్రుడు ఉంటుంది బలి చక్రవర్తి ఒకనొక టైంలో బలి చక్రవర్తి ఇంద్రుడిని తీసే అవట్లు పడేస్తాడు ఇంకా బలి చక్రవర్తి స్వర్గ లంగిరపడతాడు అప్పుడు మనకేం చేయాలి మనకి ఇంద్రుడు దేవత రాజు కాబట్టి లక్ష్మీదేవి ఇంద్రుడి దగ్గరే ఉండాలి కదా ఇంద్రుడిని వదిలేసి వెళ్ళిపోతుంది అదేంటమ్మా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అని అడుగుతాడు అనమాట ఎక్కడ నీ దగ్గర విజయం ఏది నువ్వు రాజు అయిపోయావు దేవతలకు అధ్యక్షుడు అయ్యావు ఎందుకు ఫైట్ చేయలేదు ఎందుకు నీ స్కిల్స్ నెట్టి ఇంప్రూవ్ చేసుకోవాలి పాతాళంలోకి ఉన్న రాక్షసుడు వచ్చేసి నిన్ను నిన్ను బయటికి కొట్టేదాకా నువ్వు ఏం చేస్తున్నావు విజయం గురించి నువ్వు ఫైట్ చేయలేదు చేయలేదు కాబట్టి నువ్వు అనర్ధుడివి అసమర్థుడి ఓ ధ్వని చెప్పి అని ఓ అంటే దీన్ని బట్టి మనం చేయాల్సినంత సామర్థ్యం మన దగ్గర ఉండి చేయాలన్న ఆలోచన చేయలేకపోవడం చేయకపోవటం దాని చాలా పెద్ద ఫైట్ చేయాలి సాధించుకోవాలి పెద్ద పెద్ద పనులు డైలీ చిన్న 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 టాస్కులు చేసేసుకుని వెళ్ళిపోండి అదే సక్సెస్ కదా అవునవును హండ్రెడ్ మీటర్స్ రన్ చేయలేదు అట్లీస్ట్ టెన్ మీటర్స్ రన్ చేయి అంతే కదా మనకు పెద్ద ఎడ్యుకేషన్ లేదు అట్లీస్ట్ చిన్నగా ముందు ధనం స్టార్ట్ చేయడం సంపాదించుకోవచ్చు ఎన్నో పెట్టుకోండి పది వీడియో రోజు ఒక వీడియో మనం చేసుకున్నాం ఇది మనకేమంటారండి విజయలక్ష్మి అంటే కొంతమంది ఇప్పుడు ఏం చేసినా ఫైలు అవుతూనే ఉంటది ఆయన ఇది మధ్యలో ఆగిపోవటం లేదంటే కష్టపడతాడు ఆ వచ్చిన తినే రిజల్ట్ తీసుకుంటాడు తీసుకొని తినలేడు తీసుకొని కష్టపడతాడా వేరే వాళ్ళు వచ్చి వెళ్ళిపోతా ఉంటారు చాలా మంది ఇదే చేస్తూ ఉంటారండి ప్రాజెక్ట్ వర్క్ లో నాకు చాలా మంది ఐటీ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు అంటే నాకు అంటే నేను చాలా హార్డ్ వర్క్ చేశాను డే అండ్ నైట్ హార్డ్ వర్క్ చేశాను కానీ ఈ క్రెడిట్ అంతా మా బాస్ తీసుకొని ఆయన వాళ్ళ బాస్ దగ్గర ప్రొజెక్ట్ చేసుకున్నారని చెప్తూ ఉంటాడు తర్వాత నాకు హెచ్ఆర్ లు హైక్స్ ఇవ్వలేదండి చాలా లో పెర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్తూ ఉంటారు ఇలాంటివి చాలా సందర్భాల్లో చూస్తుంటామండి ఎంత కష్టపడ్డా ఆ గుర్తింపు అనేది రాదు అక్కడే ఉన్న విజయలక్ష్మి కృపలేదండి ఓకే ఆ విజయలక్ష్మి ఎలా వస్తుందంటే టేక్ రెస్పాన్సిబిలిటీ వర్క్ వెరీ హానెస్ట్లీ ఇలాంటి గనక చేసుకుంటూ రెస్పాన్సిబిలిటీ హానెస్ట్ రెస్పాన్సిబిలిటీ హానెస్ట్ రెండు మార్గాలు గనక చేసుకుంటూ వెళ్ళిపోతే విజయలక్ష్మి వచ్చేస్తుంది రెండోది సేవ చేయాలి ఎవరికి అండి ఎవరికి చేయాలంటే ఇన్ఎలిజిబుల్ పీపుల్ కి సేవ చేస్తూ ఉండాలి ఎప్పుడైతే మనం సేవ చేస్తూ ఉంటామో మన కర్మ దోషం పోతుంది మన కర్మలో గనక దోషం ఉంటే మన తెలుసో తెలకు మనం వర్క్ చేసేటప్పుడు చాలా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం ఓకే చాలా ఏమవుతుందంటే ట్రెస్ గురవుతూ ఉంటాం అనమాట తెలుసో తెలకు చేసేస్తూ ఉంటాం అనమాట ఈ మన చేసే పనిలో నెగిటివిటీ ఉంటదండి ఈ నెగిటివిటీ పోవటానికి మనకేం చెప్తారంటే సేవ చేయమని చెప్తారు అనాథలకు సేవ చేయండి తల్లిదండ్రులకు సేవ చేయండి అత్త వాళ్ళకి సేవ చేయండి బంధువులకు సేవ చేయండి ఏదైనా గుడి కడుతుంటే గుడి దగ్గరికి వెళ్ళండి ఏదో ఒక సేవ చేస్తూ ఉంటే మనలో కర్మలో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోతుంది మనలో ప్యూరిటీ పెరుగుతుందండి అప్పుడు మనకి ఏమవుతుందంటే విజయలక్ష్మి త్వరగా వచ్చేస్తుంది రెస్పాన్సిబిలిటీ ఉండాలి మనకి ఏమైనా చారు మధ్య స్టోరీలో కూడా అదే చెప్తూ ఉంటారు మేన వాళ్ళకి ఏం చెప్తూ ఉంటుందండి హస్బెండ్కి చేయాల్సిన పనులను చేస్తుంటుంది అత్త చేయాల్సిన చేస్తుంటుంది ఇంకొక విషయం కూడా చెప్తుంటారు మీరు గమనించారా లేదో ఇరుగు పొరుగు వాళ్ళతో మితంగా మాట్లాడుతూ సత్యంగా మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడుతుందని చెప్తుంటారు చూడండి ఎంతమంది వస్తారు అంటే తెచ్చుకుందండి ఇదే కదా అట్రాక్షన్ అంటే మనం ఏదో స్మార్ట్ వర్క్ చేసేసి ఏదేదో చేసి మనం చేయకుండా చేయకుండా ఉంటే మన కర్మలో మనకు ఇలానే వస్తాను బాస్ తీసుకున్నా అంటే బేసిక్ గా ఇప్పుడు ఈ చారుమతి కథ నుంచి మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగా అలా మనకే కల్లో వచ్చి కలియుగంలో ఎవరికైనా చెప్పినా అమ్మో నేను చేసుకుంటే అంత నాకే వస్తుంది నలుగురిని పిలిస్తే నేను అందరితో షేర్ చేసుకోవాల్సి వస్తుంది అనే పోకడ ఎక్కువగా ఉంది ఇప్పుడు కరెక్ట్ అండి ఈ కులు బుద్ధి ఇవన్నీ కూడా లేకుండా ఉంది అక్కడ చారుమతి అవునండి అందరూ అలా ఉండాలి అనేది మనం నిదర్శనం ఆధారంగా తీసుకోవాలి అండి చూడండి ఎలా మాట్లాడుతున్నారు చాలా నీట్ గా వివరించారండి మనకి మనకు కావాల్సింది ఇన్సైడ్ స్త్రీ ఉంటే అవుట్ సైడ్ లక్ష్మి విజయలక్ష్మి గురించి మాట్లాడుకున్నాం నెక్స్ట్ లక్ష్మి అండి చాలా చాలా పవర్ఫుల్ అండి సరస్వతి దేవి ఆల్రెడీ ఉంది అగైన్ విద్యా లక్ష్మి ఏంటి చాలా మంది పిహెచ్డీలు ఉంటారు కానీ సరిగ్గా సంపాదన ఉండదు ఇక్కడ మనకి ఏం చెప్తారంటే మనకి ఎంత జ్ఞానం ఉన్నా సరస్వతి దేవి అంటే బ్రహ్మ జ్ఞానం విపరీతంగా ఉంటుంది పిహెచ్డీలు చేసేస్తుంటారు వాళ్ళు నోరు తెరిస్తే అన్ని చెప్తూ ఉంటారు జనరల్ నాలెడ్జ్ ఉంటుంది కానీ ఈళ్ళకి ఆ నాలెడ్జ్ ని వాడుకొని ధనం సంపాదించుకోవటం రాదు జ్ఞానం ఉంది కానీ ఆ జ్ఞానం ద్వారా ఉంటారు అంటే అప్పుడు విద్యాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఇలా జరుగుతుంది అంటారా కరెక్ట్ అండి అంటే ఈ యొక్క జ్ఞానాన్ని మనం ప్రాక్టికల్ గా పెట్టి తద్వారా డబ్బు సంపాదించుకోవడం నేర్చుకోవాలి స్కిల్ అంటారు జ్ఞానం వేరు స్కిల్ వేరు ఈ స్కిల్ అంటే ఏంటంటే మనకున్న జ్ఞానాన్ని మన ప్రాక్టీస్ చేస్తూ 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 వేరే వాళ్ళకి రియల్ గా హెల్ప్ చేస్తూ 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 వెళ్ళిపోతూ ఉంటే ఒకనొక టైంలో ఆటోమేటిక్ గా విద్య రూపేణ లక్ష్మి మనకు వచ్చేస్తుంది సో సరస్వతి అందుకని పిహెచ్డి ఎన్ని చేసినా గానీ కొంతమంది డాక్టర్ సూపర్ చదివి గోల్డ్ మెడలిస్ట్ రియల్ టైమ్ లో ప్రాక్టీస్ చేయరు సార్ కొంతమంది కొంచెం కొంచెం జ్ఞానంతో ఉండేసి తెగ డబ్బులు సంపాదించారు అంటే వీళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళకి సరస్వతి జ్ఞానం తక్కువ ఉన్నా గానీ విద్య వచ్చేటప్పుడు చాలా విపరీతంగా ఉంది వాళ్ళు నేర్చుకున్న కొద్దిగా దాన్నే రియల్ లైఫ్ లో పెట్టేసి చక్కగా ధనం సంపాదించుకోవడం నేర్చుకోవాలి అంటే రియల్ లైఫ్ లో దీనికి ఒక ఉదాహరణ తీసుకోవచ్చేమో చదువు చదివినా వాడు ఏమీ సంపాదించలేకపోతున్నాడు లైఫ్ లో ఎదగలేకపోయాడు వీడు చదువు లేకపోయినా కూడా వాడికి ఉన్న టాలెంట్ తో బాగా వృద్ధిలోకి వచ్చాడు ఇక్కడ ఈ రెండు మనం ఉదాహరణగా తీసుకోవచ్చు మనకి చాలా మంది ఈవెన్ ఐటీ ప్రొఫెషన్స్ వాళ్ళు చూస్తుంటే ఇనీషియల్ గా ఒక జాబులు ఎంటర్ అయిపోతారు ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ వెళ్ళడానికి అప్గ్రేడ్ అవ్వరు వాళ్ళు ఇలా రియల్ లైఫ్ లో కొత్త కొత్త స్కిల్స్ ని కొత్త కొత్త నాలెడ్జ్ ని కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకోకపోతే విద్యాలక్ష్మి రాదు ఓకే వాళ్ళు ఇంకెక్కడ వేసిన అక్కడనే ఉంటారు అందుకని చెప్పేసి విద్యలక్ష్మణ్ మనకి ఏమవుతుందంటే స్కిల్స్ స్కిల్ ఇండియా అని ఒక ప్రోగ్రామ్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనలో ఉన్న నైపుణ్యత పెంచుకోవాలి మాట్లాడేది పెంచుకోవాలి షార్ప్ గా ఉండేది నేర్చుకోవాలి ఆ టయానికి ఏమేమి కావాలి దాన్ని తగ్గటా అర్థం చేసుకొని ఆ జ్ఞానాన్ని కొన్నిసార్లు జ్ఞానం లేకపోతే హైర్ చేసుకోవచ్చు పక్కన మంత్రులను పెట్టుకోవచ్చు మినిస్టర్లు పెట్టుకోవచ్చు కన్సల్టెన్షన్ కూడా పెట్టుకోవచ్చు కానీ అది అన్ని సార్లు వర్తించదు ఉపయోగపడదు కూడా ఉపయోగపడదు బట్ ఇప్పుడు ఏంటంటే రియల్ లైఫ్లో మనకున్న జ్ఞానాన్ని పెట్టుకొని తద్వారా రిజల్ట్ తీసుకొచ్చే ఒక కెపాసిటీ మనకు ఉండటానికి విద్యాలక్ష్మి అంటారు లాస్ట్ ఇప్పుడు మనం ఏమొచ్చామంటేనండి ధనలక్ష్మికి వచ్చేసాం ఎందుకంటే మనం ఏదైనా పనిచేసినప్పుడు అన్నీ మనకి ఏమి ఉండదండి కాకపోతే మనకు తెలిసిన వాళ్ళని వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర హంగులుగా ఉంటే మనకు ఆటోమేటిక్ గా ధనం వచ్చేస్తుంది అందుకని విద్యలక్ష్మి అని చెప్పారు అందుకని మనకి చుట్టూ ఎప్పుడు ఉండాలంటే అండి ఎంతమంది విద్యావతలు ఉంటే మనం కూడా అంత విద్యావర్తలు ఆటోమేటిక్ అయిపోతామండి లాస్ట్కి వచ్చినప్పుడు ధనలక్ష్మి అని చెప్తూ ఉంటారు ధనం ఇన్ని పనులు చేసిన తర్వాత ఆటోమేటిక్గా ధనలక్ష్మి వచ్చేస్తుంది రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ ధనం సంపాదించడం ఎంత కష్టమో వచ్చిన ధనాన్ని దాచి పెట్టుకోవడం ఇంకా అంతకంటే కష్టం ఎందుకంటే లక్ష్మీస్ చెంచల స్వభావం అని చెప్తూ ఉంటారు ఆమె ఒకే చోట ఉండదు ఉండదని అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది మనకు ఎగ్జాంపుల్ మన పురాణాలు ఏం చెప్తారంటేనండి కుబేరుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి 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 శివుణ్ణి మెప్పించి వరాలు పొందుతాడు ఎలాంటి వరాలు పొందుతాడు అంటే ఒక లంక లంకపట్నం అంటే తీసేసుకో ఆ లంకాపట్నం అంతా అష్టైశ్వర్యాలతో నిండిపోయి ఉంటుంది అక్కడ తనకు కావాల్సిన ప్రతిదీ ఉంటుంది అక్కడ పుష్ప పుష్పమానం ఉంటుంది అష్ట నిధులు ఉంటాయి నవనిధులు ఉంటాయి మొత్తం అక్కడ నిండిపోతారు ఇంత గంధర్వులు కింపురులు పురుషులు మొత్తం అందులో ఉండిపోతారు వైభవపేతంగా లాక్కుంటుంది అనమాట సో ఇప్పుడు వచ్చేసింది అయిపోయింది కదా కుబేర్ వెరీ హ్యాపీ కానీ ఇప్పుడే కుళ్ళు బుద్ధి గల రావణాసుడు వచ్చేసి తనకంటే బలవంతుడు కాబట్టి ఏదో ఒక విధంగా కుబేర్ బయటపడేసి ఆ మొత్తం తను లాక్కొని తను ఎంజాయ్ చేస్తుంటాడు మనం చాలా మందిని గమనిస్తూ ఉంటాం రియల్ టైమ్ లో మన ఒక లేడీ ఫోన్ చేసింది బెంగళూరు నుంచి అండి పన్నెండు సంవత్సరాలు కష్టపడి ఎనభై లక్షలు కూడా పెట్టుకుంది అంటే ఎన్నో రోజులు కష్టపడి లాస్ట్ ఫైవ్ మంత్స్ లో ఏదో ఆన్లైన్ అది ఇది ఇది ట్రైనింగ్ చేసేసి మొత్తం పోగొట్టేసుకుందాం చూడండి పదిహేను సంవత్సరాల కష్టం మొత్తం పోయింది అంటే కుబేరు అన్ని సంవత్సరాలు చేస్తే రావణాసు అలా లాక్కుని వెళ్ళిపోయాడు ఇది చాలా సందర్భాల్లో మనం వింటూనే ఉంటామండి ఎక్కడో ఒక దగ్గర ఇది జరుగుతూనే ఉంటుంటాయి కదా ఇలాంటివి అవునండి వాళ్ళు సంపాదించుకుంటారు కానీ వాళ్ళు తినడానికి నోచుకోరు దాన్ని అనుభవించడానికి నోచుకోరు ఏదో రకంగా అది ఇలా తెలియకుండా ఏదో ద్వారా బయటికి వెళ్ళిపోవడం గాని అండి దొంగలే తీసుకెళ్లిపోవచ్చు ఎన్ని సందర్భాల్లో చూస్తున్నామండి అవునండి ఎంతో కూడబెట్టి ఏదైనా ఆభరణము చేయించుకోవడము డబ్బులు సేవ్ చేసి పెట్టుకోవడం అది ఎప్పుడు ఏ క్షణంలో ఎవడైతే వెళ్ళిపోతాడో కూడా గ్యారంటీ లేని లైఫ్ ఇప్పుడు కరెక్ట్ అండి చెప్పేసి ఇక్కడ చాలా వచ్చిన ధనాన్ని కాపాడుకోవడానికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్స్ మళ్ళీ ఉండాలి ఉండాలి సో అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం తప్పకుండా ఇది వచ్చేటప్పటికి ధనం సంపాదించడం లక్ష్మి ఎప్పుడు పద్మంలో ఉంటుంది ఒక సింబాలిక్ ఉంటుందండి పద్మం ఎక్కడ ఉంటుంది అంటేనండి చుట్టూ నీళ్లు బురద ధనం సంపాదించాల్సింది కూడాను ధనానికి ఓ ఎక్కడైనా అసలు మనం లేని దగ్గర నుంచే ధనం సంపాదించుకోవాలన్నది ఒక ఒక సింబాలిక్ ఉంటుంది రెండోది పద్మం వచ్చేటప్పటికి నిదానంగా విచ్చుకుంటుందండి ధనం ఓవర్ నైట్ లో రాదండి నిదానంగానే వచ్చేస్తుంది మూడోది మనకి చేతుంటే పద్మం ఎప్పుడు రోజంగా విచ్చుతుందండి టైం టైంలో మన దగ్గర విపరీతంగా ధనం ఉంటుంది నెక్స్ట్ పద్మం ఏమవుతుందంటే నిదానంగా ముడుచుకుంటుంది స్లోగా ధనం కూడా పోతుంది టైం టైంలో పద్మం ఓడిపోతుంది ఎంత పెద్ద సంపాదించిన ఓడి అయినా సరే ఎంత ధనం సంపాదించిన వాళ్ళైనా సరే చివరికి ధనం ఇతను వదిలి పెట్టిపోతాడు లేకపోతే ఇతనన్నా ధనాన్ని వదిలిపెట్టి పోతాడు ధనమన్నా ఇతను వదిలేసి వెళ్ళిపోతుంది అవును లేదంటే ఇతనన్నా ధనాన్ని వదిలిపెట్టి పోతాడు సో ఇది మనకు అమ్మవారు పద్మ రూపంలో ఉంటుంది అందుకని పద్మాక్షి పద్మస్థితే పద్మ ప్రియే ఇంకెన్ని పద్మిని పద్మాలయే ఇలాగే అన్ని అమ్మవారిని సంపాదిస్తూ ఉంటాడు సో ఈ ఎపిసోడ్ చేసిన వాళ్ళందరికీ కూడాను చక్కగా ధనం సంపాదించుకొని సంపాదించుకుంటారు అందులో డౌటే లేదు చక్కగా దాన్ని కాపాడుకొని కింద జనరేషన్ కూడా వాళ్ళకి ఆ ధనాన్ని ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం తప్పకుండా అండి ఇంకొక చిన్న రిక్వెస్ట్ మరి ఇప్పుడు ఇంతమంది అనుగ్రహం ఉంటే ఇంత ఈజీగా మనం డబ్బు సంపాదించుకోవచ్చు సంపాదించుకున్న దాన్ని మనం పొదుపు చేసుకోవచ్చు ఏ రకంగా వీళ్ళ అనుగ్రహం పొందాలో కూడా మరొక ఎపిసోడ్లో మీరు వివరించాలండి ఖచ్చితంగా అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇంతవండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి